అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లోని ఈ ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా వీడియోను వెంటనే లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో మనకు మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మనకు కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయన్నమాట. ఇక అకాల వర్షాలు మరొకసారి మనకు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మనకు ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా ముందుగా ఇబ్బంది పడేది రైతులు అన్నమాట. ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉత్తర కోస్తా దక్షిణ కోస్తా జిల్లాలపైన అయితే ప్రభావం ఉంటుందని, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు ప్రస్తుతానికి వాతావరణానికి సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణలో తెలంగాణలో కూడా మనకు అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడుందని, ఈ ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని రైతులు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.